అలా పెట్టకమ్మా కచ్చిపు.
Hi friends,
Hi friends,
Hi friends,
మొత్తానికైతే ఇంకా రెడీ అయిపోయినాం. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? ఫోన్ ఏదమ్మా?
కరెక్ట్గా ఆరు అయింది. ఆరు.
ఆరా?
ఈ దాంట్లో పెట్టు బ్రష్.
నాలుగు గంటలకా? పాదొక్క నాలుగు గంటలకు లేస్తే
మా ఆయన ఇవాళ మూడున్నరకే లేపిండు అనమాట. పదకొండు నాలుగు అయిందా మూడున్నరకా?
అంతే, పాదొక్క నాలుగు అయింది
బాబా
అవన్నీ ఆడ పెడతావు డాడీ?
మొత్తానికైతే.
గీత అయితే
అవన్నీ ఆడ పెడతావు డాడీ?
మమ్మీ ఆ రెండు బ్యాగులు ఎత్తిన పెట్టుకుంటుంది.
డాడీ రెండు బ్యాండ్ నొత్తి పట్టుకు పాతది ఉందిగా, అది ముందు పెట్టుకొని హాయిగా పండుకుంటా.
ఇక అన్న అయితే చదివినా
ఆహా, అది ముందు పెట్టుకొని పండుకుంటావా?
మళ్ళీ
ఇంకా అయిపోయిందా? రెడీ అయినట్టేనా? ఇప్పుడైతే ఇంకా మీకు అవి మెత్తగా ఉండాలి బండి మీద పోయేటప్పుడు అని చెప్పేసి మమ్మీ అయ్యేసింది, నైటే సెలెక్ట్ చేసి పెట్టింది బట్టలు ఇప్పుడు వేసుకున్నాయి.
ఏంటి ఇంకో మాస్కులు, ఇగో ఇద్దరు నాప్కిన్స్, ఎవరు ఇగో
డాడీ ఇంకో నా చెప్పులు, కొత్త చెప్పులు
ఎయ్యి కొత్త చెప్పులు చూపించలేదా?
చూపెట్టినా చూపేయలేదు.
బా
చూపించలేదా? ఇప్పుడు ఆమె చూపిస్తుంది ఇక. నేను కూడా చెల్లెలాంటివి తీసుకోమని చెప్పిన,
నాకు
ఇగో నీ కచ్చి పట్టు.
నీకేమో
శాండిల్స్ కావాలి, బాగున్నాయి శాండిల్స్.
Sandals sandals sandals.
అవి వాళ్ళవి కచ్చిప్స్.
తెల్లారింది పా పా పా.
ఇదంతా టీ పెట్టుకొని తాగితే కానీ కొద్దిగా నిమ్మలంగా ఉంది.
తాగినావుగా?
ఏంది ఏం పీకినావు?
ఇది వీకిన,
నీళ్ళు ఉన్నాయా టబ్బులో?
ఇది వీకిన, ఇది వీకి,
లేవు మోటరై. ఇగో ఈ రిచ్ అమ్మాయి అంట షూలు.
ఇగో ఇది వీకిన దాన్ని నేను ఇగో
తీసేయి వద్దులే. ఇగో ఆ డబ్బాలు పడేయొద్దు,
ఎంత పెడదామా?
ఇంట్లో పెట్టుకో. మమ్మీ మోటర్ వేసింది, ఈ ఒక్క బకెట్లో పడదాం.
ఇప్పుడే కోళ్ళు కూస్తున్నాయి.
ఒకటే బకెట్లో పట్టు, డ్రమ్ము అవన్నీ లోపల పెట్టేయి. జాగ్రత్త, బట్టలు తడుపుకునేవి మళ్ళా. అగ్గో పెద్ద బకెట్లో పట్టు.
చాలే ఇలా
డ్రమ్ము ఖాళీయేగా,
అమ్మ బాత్రూంలో పెడితే.
ఎల్ల పట్టకు, అదొకటే పట్టు.
ఇగో ఇది పట్టుకోమ్మా. అమ్మ నేను టీ
టీగిన ఒకటి కడగాలనా?
పోయలేదమ్మా బాటిల్ వాటర్.
ఏంది బాటిల్లో వాటరా?
పొద్దున్నే లేసి కాదు.
ఈ పూలు ఏమన్నా తెంపుకుంటారా? పూలు
పూలా
వెళ్తాయి ఇక మంచినే.
డాడీ
అంతే,
ఒక్కటి
ఇటువైపు నుంచి వేసుకోనే
వేసుకో అట్నే. ఏందో ఏమో నీదైతే. ఏంటి చెప్పు, ఇట్లా వేసుకో చేది
ఎన్ని రోజులు వేసుకునే రిచ్ బంద్ చేయమ్మా, బంద్ చేయడు బంద్ చేయలేదు మర్చిపోయాను.
ఇక అంతే. ఏం కొత్త చేస్తా?
కింద పెట్టి బంద్ చేసినప్పు
రెండు బకెట్లు నింపిందా?
రెండు నింపినా
వాష్రూమ్లో పోయి అయ్యి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి పూలు,
అవును, పూస్తున్నా చిన్న చిన్న.
పూలు ఉన్నాయి మంచిగానే. మాస్క్ ఎందుకు పెడతాను ఇప్పుడు?
డాడీ నాకు అచ్చి పువ్వు ఇది ఇంత చిన్న.
స్పెడ్స్ తీయాలి అలాకెళ్ళి. ఏంటి ఏమంటాను? ఇదొకటి అడిగితే అయిపోద్దా? స్పెడ్స్ తీస్తా అలాకెళ్ళి. ఏం తల్లి నేను తీస్తాను. ఇగో స్పెడ్స్ తీసుకున్నారు. ఇది రిచ్ అమ్మది కదా, అప్పుడే ఖరాబ్ చేసి పెట్టుకున్నది.
ఏంటది?
ఏమో పాత స్పెడ్స్ నాయి, ఏది తెచ్చుకోమంటుందో ఏమో మరి.
అప్పుడే అప్పుడే పొద్దునైంది.
ఏంది ఉట్టిగానే తెల్లారుతుంది, ఎమ్మటే స్పీడ్గా తెల్లారుతూనే ఉంటుంది. అయిపోయా, రెడీ అయిపోయింది రిచ్ అమ్మ.
నేను వేసుకుంటా.
వేసుకో ఇక, ఆగు.
నేనే కొత్త
మీ అక్కకు కూడా అట్లాంటివి తీసుకోమని చెప్పిన.
తీసుకుంటే అక్కకు నచ్చినవి తీసుకుంటుంది.
బండి కూడా మార్నింగే తూడ్చేసిన, పిల్లలకు స్నానం పోసే టైంలో బండి మొత్తం తుడిచేసిన. ఎటు ఎటు ఊకుడు అయిపోయింది, సల్లుడు అయిపోయింది, ముగ్గులు కూడా వేసుడు అయిపోయింది. ఫస్ట్ టైం అనుకుంటా కదా ఇంత పొద్దున్న లేచి చేసుడు.
ఫస్ట్ టైం కాదు, అప్పుడు కూడా లేచినాం.
ఎప్పుడు బిడ్డ
అప్పుడు అప్పుడు లేచినాం మనం.
పండక్క? సంక్రాంతి పండక్క.
పొద్దున్నే లేచినాం.
షూలు కూడా బయట ఉన్నాయి. నీళ్ళల్లో నీళ్ళల్లో తిరగక వేసుకొని.
హోలీ పండుగ వస్తుంది కదా, అప్పుడు మేము తొందర లేస్తాం, నైట్ లేస్తాం.
హోలీ పండుగ వస్తే ఎందుకు హోలీ పండుగకు తొందర లేసుడు ఎందుకు? ఈ నిజంగా ఈ ఊకుడు కడుగుడు అసలు తీరదు కదా మీకు.
లేస్తాం. తీరదు.
ఇగమ్మా ఇది తీసుకో,
డాడీ
అక్కడ పెట్టు.
డాడీ డాడీ ఇది పెట్టాను చూస్తావా? నేను చెప్పేసుకున్నా.
బాగుంది.
డాడీ బాలే బాబు చెప్పేసుకున్నా.
నడు పో, ఏం కాదు పో, ఏ పో నడు.
అయ్యో పూలు పూసినాయి కానీ
ఊరిని ఇందాక నుంచి నీ మొద్దుకునే తెలుగులా హిందీలా?
అదే నేను వేరే పనిలో ఉన్నా కానీ.
ఇప్పుడు తెంపుతావా మరి? తెంపు, పినిసుకో దేనికో పెడతావుగా.
నాకు వద్దు.
ఏం పూలు వద్దనొద్దు పిల్ల, ఆడపిల్లలు ఎప్పుడైనా కానీ నెత్తిన పూలు ఉండాలి.
అది అది పుట్టింది కదా డాడీ, పుట్టింది
కాదు
కావాలా కావాలన్నారు.
పుట్టుదాన్ని పుట్టుదాన్ని.
ఏడున్నావు నువ్వు? హెచ్ఎంఎస్ పెట్టి చిరిగినాయి కదా,
అవును.
రెండు ఛార్జర్లు పెట్టు. అడొక ఫోన్ ఛార్జింగ్ ఎక్కుతాను. ఎట్ట పెట్టాలన్నా ఏమో బండికి అయితే
ఇంకేమో మర్చిపోయాను, పూలు కదా.
తెల్లారుతూనే ఉంది. పూలు తెంపుతుంది ఇగో ఇప్పుడు.
మమ్మీ మేము రెడీ.
ఆగు, పూలు ఇంట్లో పూలు ఉన్నప్పుడు కూడా తెంపి పెట్టుకోకపోతే ఎట్లా? లేనప్పుడు మాత్రం బయట నుంచి కొనుక్కరమ్మని చెప్తారు మళ్ళీ.
కరెక్ట్ సరిపోయినాయి నాకు. నేను అక్కడికి తెంపుకొచ్చా.
ఆగు ఆగు ఆగు, మీకు తెంపరాదమ్మా, తెగిపోతాయి అవి ఉట్టిగానే. ఏందో ఏమో ఇవన్నీ.
కోన్ మాత్రం మస్తు పండింది
ఇంకా డాడీ నా చూడు ఇంత మంచి పని.
ఏది ఇది చూపి.
అందరి.
ఏది రిచమ్మా? చేయి చూపి.
రిచ్చి వండాలి కొంచెం.
ఏ మాస్క్ది అప్పుడే ఎందుకు పెడతాను?
కోను కోను నీదేది?
చూపెడతాను.
కనబడుతూనే ఉండాడ.
నడండి నడండి నడండి, లేట్ అవుతుంది.
ఒక్క చేతికి గంత పెట్టుకుంది. పొద్దునే నాకు పోయినామనుక ఇవాళ ఎంగేజ్మెంట్ పెళ్ళ, ఇవాళ
ఎంగేజ్మెంట్
చీరి చచ్చరా పెళ్ళ.
రిసెప్షన్ కాదు, హల్దీ ఫంక్షన్ బాబాయ్. రిసెప్షన్ ముందు చేసుకుంటానా? కంప్లీటా?
ప్లస్ కొంటావా?
ఏంటి ఏంటి స్పెట్సా?
తెచ్చి తెచ్చి
వద్దమ్మా, ఊరికి పోయినప్పుడు ఎలా స్పెట్స్ కొంటా అంటే ఖరాబ్ అవుతాయి. నీకు కూడా అక్కాయి దాని పెద్దదాని దానికే ఇక.
సరేలే ఇట్రాండి. ఎత్తదాని రిచమ్మక.
నాకు మరి
నువ్వు మధ్యలో కూర్చుంటానవుగా మమ్మీకి నాకు మధ్యలో, ఇంకా నీకెందుకమ్మా?
అయినా నాకు చిప్స్ ఉన్నాయి,
ఇక ఇవాళ ఎగ్జామ్ ఉంది ఒకటి,
దాన్ని నాకు చిప్స్ ఉన్నాయి, కలకల పెట్టుకుంటాను.
ఇంకా రండి ఇటు రండి, బాగా చెప్తూ రండి, లేట్ అవుతుంది.
ఎగ్జామ్ ఉంది ఇవాళ.
బయటికి రా, చెప్పులు ఇప్పాం మేము ఇంకా.
బా
బా నువ్వే బయటికి పోరా, లగేజ్ బయటికి తీయండి అమ్మా. రిచు
ఏం కాదు, బాయ్ ఫ్రెండ్స్.
లగేజ్ బయటికి, బ్యాగ్ పట్టుకురాపు.
సంచోకలు
సంచి ఒకరు, బ్యాగ్ ఒకరు, అట్లా రివర్స్, మొత్తం రివర్సే. ఆ బ్యాగ్ అక్క పట్టుకుంటుంది, నువ్వు చిన్నదానివే.
అది ఆనని కూడా అనద్దు తెలుసమ్మా.
ఏంది పెద్దోడా నువ్వు, కొంచెం కూడా నీకు అసలు భయమే లేదు.
అదే పట్టుకుపోతారు
అదే పట్టుకపోతే నేను పట్టుకోతే చెల్లె అని అనవా?
ఇంకా పట్టండి, పెడుతుందా ఒకరికి.
ముగ్గురు.
ముగ్గురో నలుగురో పెట్టుకోరు.
అన్న వేరే డాడీ లేకుంటే ఆడన్న గుంజొచ్చు.
ఏంది గుంజేది?
ఇక ఈడ
గుంజుడొద్దు ఏమొద్దు. అవి కొత్త సాక్స్లు ఏడున్నాయో తీయలేదు.
డాడీ చెప్పులు వేసుకున్నాను.
చెప్పులా?
వేసుకో.
అయితే నీ షూ ఇప్పు, చెప్పులు వేసుకో నువ్వు కూడా.
ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవులే కానీ బాయ్ చెప్పేసి బయలుదేరదాం ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక చిన్నగా అయితే వెళ్తాం అనమాట. ఇప్పుడు ఇక ఏ టైం పడుతుందో ఏమో పోయేసరికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends.
నిద్రలో కూడా కలవరిస్తాం అనుకుంటా కదా.
<laughs> ఏ లేదు.